తొందర అంటే వాళ్ళేం చేస్తారు పాపం? సీరియల్ వాళ్ళు వచ్చినాయి అందరు వస్తారు, వాళ్ళేం చేస్తారు?
ఎన్నెన్ని ఇస్తుంది ఒక్కొక్కరికి? ఒకటేనా? ఎన్ని ఎకరాలలో ఒకటేనా?
అవును సార్, ఇప్పుడు స్టాక్ తక్కువ వచ్చింది కదా.
ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి ఇస్తున్నారు ఇది?
ఈ రోజు వచ్చింది సార్.
ఈ రోజే వచ్చింది.
ఈ రోజు వచ్చింది.
ఒకటొకటే మీరు ఇచ్చేది ఒకటొకటే. మరి మిగతా ఎట్లా? మరి రైతులు ఇప్పుడు ఆల్రెడీ పొట్టకొచ్చిన పంట ఖరాబ్ అవుతుంది అంటారు కదా, మరి ఏంది పరిస్థితి?
మళ్ళీ ఇవాళ వస్తుంది సార్, సాయంత్రం
ఒకటే బండి కదా, ఇంకోటి.
సాయంత్రం ఒకటి వస్తుంది.
మరి ఆయన ఏమో మొత్తం ఏమి లేదు, ఉట్టిగా తినేదాకా లైన్ కడుతున్నట్టు స్టాక్ ఉన్నదని చెప్పని ఆయన చెప్తున్నాడు ముఖ్యమంత్రి.
జూలై లాస్ట్ వీక్లో డీడీఎస్ మీటింగ్ అయింది. కొత్త ఇన్ఛార్జ్ మంత్రి గారు వివేక్ గారు వచ్చినారు. ఆ రోజు కలెక్టర్ గారు, నేను వివేక్ గారు ఎక్స్క్లూజివ్గా urea మీదనే మాట్లాడుతున్నారు. ఆ రోజు కూడా కలెక్టర్ గారు చెప్పింది, ఈ జిల్లాకి సరిపోయేంత వచ్చింది, రావాల్సినంత వచ్చింది. కానీ ఇది ఓన్లీ
చాలా వరకు మన దగ్గర బఫర్ స్టాక్ మనం డిస్ప్లే అంటే ప్లే చేసినాము, ఇది చేసినాం. కానీ పానిక్ బటన్ నొక్కడం ఒకటి, అది ఒక రకమైన ఫియర్ సైకోసిస్ క్రియేట్ చేసి దాన్ని డ్రైవ్ చేస్తూ ఉంటారు.
డ్రై చేసి.
మీడియా కూడా దాన్ని.
ముఖ్యమంత్రి గారు ఇగో ఇంటారు కదా, ఒకటొకటే రైతులు అదే చెప్పిండ్రు, ఇక్కడ వీళ్ళు కూడా అదే చెప్తున్నారు. ఒకటొకటి కాదు, వాళ్ళకి అవసరం ఎంత ఉన్నదో గంత ఇయ్యాల్సిన బాధ్యత గందుకే నిన్న ఆడ కూర్చోబెట్టి పెట్టిండ్రు. ఇది ఇను ముట్టిగాడ కూర్చొని అబద్ధాలు చెప్పుడు ముచ్చట చెప్పుడు కాదు. ముచ్చట్లకు నీకు బువ్వ దొరకదు. చూడు ఇక్కడికి వచ్చి ఉన్నావు, వేములకొండ అంతే కదనే, యాదాద్రి భువనగిరి జిల్లా వేములకొండ పండుగ పూట వినాయక చవితి నిమజ్జనం జరుగుతుంది హైదరాబాద్ లో. మొత్తం జనాలందరూ ఇళ్ల నుండి దండం పెట్టుకొని ఏమైనా కోరికలు మొక్కులుంటే మొక్కునే యాలలా కొబ్బరికాయలు కొట్టి మొక్కునే యాలలా తీసుకొచ్చి బజార్ పాలు చేస్తున్నావు. ఇట్లున్నది నాయనా నీ రాజ్యం. చలో, thank you. ఏంది వావా, మీ అందరికీ దండం పెట్టి చెప్తున్నా, పైసలు తీసుకొని ఓట్లేసులు బంద్ చేయర్రి. పైసలు తీసుకుంటేనే గిట్ల లంగాల దొంగలు వచ్చి కూర్చుంటారు. బాధ్యత లేని వాళ్ళందరూ అధికారంలోకి ఎక్కుతున్నారు. మీరు పైసలు తీసుకొని ఓట్లేసులు బంద్ చేయరు దయచేసి. మీ పిల్లల భవిష్యత్తు గురించి ఏమైనా వాడు వచ్చిండు 200 ఇస్తాడా 500 ఇస్తాడా అంటే ఈ 500 1000 రూపాయల కకృతికి పోయి వాడు ఇంత ఇచ్చే ఇంత మందు సీసాకు ఓట్లేస్తే గిట్లనే రోడ్ల మీద నిలబెడతారు. మంచోళ్ళను నిజాయితీ పరులను ఎన్నుకోర్రి. రేపు సర్పంచ్ల ఎన్నికలైనా ఎంపీటీసీ అయినా గా పని చేయర్రి, గా పని చేయర్రి. చేస్తే మంచోళ్ళు ఎమ్మెల్యేలకు కూడా మీరు పైసలు తీసుకోకుండా ఓట్లేయండి.
సారు 100 200 ఎవరెవరో పెద్ద పెద్ద వాళ్ళకి
తీసుకుంటా తీసుకుంటారుగా, తీసుకుంటా తీసుకుంటున్నారు కదా, పని అంతే కదా.
మాకు ఇయ్యరు. ఇచ్చినోడు ఎవడో ఎవరు
ఓ అమ్మా, పైసలు తీసుకోకుంటే మనకు అధికారం ఉంటుందా ఉండదా మాట్లాడేందుకు?
ఎంత తీసుకో, రెండు దిక్కులు తీసుకుంటారు,
ఎవరికి తీసుకోవద్దు, లెక్క సర్పంచ్ కాదు, ఏ ఎన్నికలకు మీరు పైసలు తీసుకోవద్దు.
రెండు దిక్కులు తీసుకుంటారు, వేస్తారు, మామూలుగా వేస్తారు.
తీసుకోగలరు అంతే.
ఒక బస్సు వచ్చేది నమ్మకమా సార్?
అగో చదువుకొని ఎక్కడికో పోవాల్సిన వాళ్ళందరికీ ఇన్నే తిరుగుతున్నారు ఉద్యోగాలు లేక.
ఆ ఒక్క బస్సు వచ్చేది నమ్మకం ఉందా ఇప్పుడు?
ఒక బస్తనా ఏమో ఇప్పుడు కాకపోతే సాయంత్రం అని ఇస్తారట, కానీ ఇచ్చేది ఒకటే బస్తనట. ఇగో గదే మరి ఇగో ముఖ్యమంత్రికి చెప్పుదామని తీసుకొని
ఒక్కటే
అందరికి వచ్చేటి లేదు, నమ్మకం లేదు.
వచ్చిన, ఈ దాకా వచ్చిన. ఇగో ఇలా పెట్టి ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా మా అమ్మాయి, ఇక్కడ రా,
10 ఎకరాలు పెట్టినావు, ఒక బస్సు తాగుతా, ఒక బస్సు తాగుతా చెప్పు, ఒక బస్సు
అయిపోయిందా?
రా తల్లి, ఇక్కడ రా.
తాగుతా సార్, నువ్వే చెప్పరా?
అగో గల్ల పోనీ ఇలా రా తల్లి, నువ్వు ఇక్కడ రా. చెప్పు ఏంటి చెప్పు, నీ పేరేం పేరు, నీ పేరేం పేరు?
10 ఎకరాలు, నా పేరు నీలమ్మ.
ఆ నీలమ్మ, నీలమ్మ చెప్తుంది ఇనవయా రేవంత్ రెడ్డి.
10 ఎకరాలు నాటు పెట్టినా ఒక బస్తా నాకు సరిపోతుందా?
10 ఎకరాలు నాటు పెట్టిందట, ఒక బస్తా సరిపోతుందా అని అడుగుతుంది.
సరిపోతుందా? మేమైతే బతకము అను గట్టిగా.
10 ఎకరాలకు ఎన్ని చేస్తారు? ఎన్ని బస్తాలు వేస్తారు 10 ఎకరాలకు?
ఎన్ని బస్తాలు వేయాలి?
40 బస్తాలు కావాలి నాకు.
20 ఎకరాలు మొత్తం వాళ్ళకి 10 ఎకరాలు, సొంతం 10 ఎకరాలు, సొంతం 10, పాలకు 10.
ఇగో 40 బస్తాల కాడ నువ్వు ఇచ్చేది నాలుగు బస్తాలు కూడా కాదు, ఒకటే. అగో ఇన్నారు కదా.
40 బస్తాలు కావాలి. 10 ఎకరాలకు ఒక బస్సు ఇస్తే నాకు సరిపోతుందా?
కాదు ఆయనే బఫర్ స్టాక్ అంటే ఓ అమ్మ ఆల్రెడీ మా దగ్గర బొచ్చడు ఉన్నది, వీళ్ళకి ఏడ పని లేక వాడోడు వీడు ఆడిడ తిరుగుతున్నారు ఉట్టిగా అని చెప్పి చెప్తున్నారు. మరి అందులో నిజము అబద్ధం ఉన్నదా?
మరి ఆడు వచ్చాడు నాడు అన్నప్పుడు ఊరే పంపిస్తాడు. మాకు రైతు పంపిస్తే మేము వేసుకోమా?
ఆ మరి ఆడ పెట్టుకున్నాడు, ఇగో మరి నీ దగ్గర ఉన్నది అంటున్నావు, ఈడ వస్తలేదు. ఇది ఇక్కడ కాదు, మొత్తం తెలంగాణ అంతా గట్టినే ఉన్నది. మరి ఆడ దాచుకున్నావు అని అడుగుతున్నారు. మరి ఏడ దాచుకున్నావు తీసి పెట్టు, సందుగల దాచుకొని రేపు బ్లాక్లు అమ్ముకుందామని
ఏడ
ఇక్కడ పెట్టు, అంట్లో
చూస్తుర్రా. మరి
మేము రైతు పండిస్తేనే నువ్వు ఆడ తిని సుఖపడతావు.
పెట్టు,
మేము రైతు పండి ఏం తిని నువ్వు ఏం తింటావు? ఏం తింటావు అయ్యా నువ్వు?
పొట్టకొచ్చినాక వేస్తే ఓట్లు వెళ్తాయా?
పొట్టకొచ్చినాక నిండు పొట్టలకు వచ్చినాక వేస్తే ఏం పడుతుందా?
బాగా నోట్ల కట్టలు తినకు మరిగిండ్రు, అదే అరుగుతుంది అనుకుంటున్నట్టున్నారు వాళ్ళు బాగా.
అదే
ఆ నోట్ల కట్టలు పైసల కట్టలు తిన మరిగిండ్రు. ఇను రేవంత్ రెడ్డి గారు, నీ పాలనకి ఇట్లున్నది. urea గురించి చాలా చక్కదనమైన ముచ్చట చెప్తున్నావు కదా, ఇగో ఇంతమంది ఉన్నారు.
రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ఎంత దూరం చూస్తే అంత దూరం మంచిగుందట.
అమ్మ గజ్జలు కట్టుకొని ఎగిరిండు, ఓట్లు వేసినాం. ఇంకా ఆయన పని అయిపోయింది.
అయిపోయింది, ఆయన పని అయిపోయింది.
ఇంకా మా పని
ఆయన గడిచి కట్టెక్కిండు. యువతలో ఏం పని లేదు ఇక.
గజ్జలు కట్టుకొని దిమ్మ దిమ్మ ఎగిరిండు, వేసినాం. మా పరిస్థితి ఏంది?
గడ్డకెక్కేదాకా ఒక మాట, గడ్డకెక్కినాక ఇంకొక మాట, అంతే కదా.
ఒక మాట.
అయ్యో ఇది నీ నైజం.
గొప్పులున్నాక చెప్పు వదిన అంటాడు, మిట్టి ఎక్కినాక మరదలు అంటాడు.
మళ్ళీ మంచి వాళ్ళకి వేద్దాం రూపాయలు, మళ్ళీ మంచి వాళ్ళకి వేద్దాలి.
ఇట్లా మొక్కుతారు, కాళ్ళు మొక్కుతారు, కడుపులో తలకాయ పెడతారు.
ఇప్పుడు ఏంది?
లంగాలు. ఇప్పుడు రావాలి కదా, అసలు వాళ్ళు ఇప్పుడు రావాలి కదా. ఈ డ్రామాలన్నీ ఓట్ల నాడు వచ్చినప్పుడు ఓ ఏమో చెప్పుడు చెప్పిండుగా మావాడు ముఖ్యమంత్రి సక్కనోడా చెప్పిండుగా. మరి మిగతా లీడర్లు అందరూ ఆడపోయారు నాకు అర్థమైతలేదు.
ఉన్నారు అందరు ఈడనే
మిగతా అంత ముందు ఇక్కడ వాళ్ళు కాదు, మీ వాళ్ళు కాదు తల్లి, ఆడ ఓట్లు వేసుకొని ఇంకా ఇంకా పెద్దోళ్ళు ఉన్నారుగా, ఇంత ముందటి వాళ్ళు కూడా ఉన్నారు కదా, మరి వాళ్ళు కూడా రావాలి కదా. అయ్యో ఇది పబ్లిక్ పరిస్థితి ఇది నాయన. ఓట్ల నాడు వచ్చి కాళ్ళు మొక్కుడు, కడుపులో తలకాయ పెట్టుడు, చేతులు మొక్కుడు, గదువ పట్టుకునుడు, ఓట్లు వేసుకునుడు. ఓట్లు అయిపోయినాక మీ మీ పని అయిపోయినాక ఇగో వీళ్ళని రోడ్ల పాటలు చేయరు. ఇట్లా రోజులు రోజులు రోడ్ల మీద కూర్చోబెట్టుర్రి, urea బస్తాలు ఇయ్యకుండ్రి, వీళ్ళు వండి ఇయ్యకపోతే మనకు బువ్వ కూడా ఉండదు.
అంతే.
వచ్చారు మీరు ఇడికి
పొద్దుగాల
ఎన్ని గంటలకు వచ్చారమ్మా?
అది
ఎంత? 2 అవుతుందా? 2 అవుతుంది. దేని గురించి వచ్చిర్రమ్మా?
urea.
Urea కోసమా? పొద్దుగాల 10 గంటలకు వచ్చింది. ఎన్ని రోజులు తిరగబట్టి?
చాలా రోజులు తెగినాయి, రోజులు తెగినాయి అంట.
urea వస్తేందుకు రోడ్లు లేగినాయి అన్నారా?
వస్తలేదు.
యువ సాగు వస్తాను రోజు తిప్పుతురా?
రోజు ఇవి వస్తాయి, ఇవి వస్తాయి అని.
వేములకొండ విలేజ్, వలిగొండ మండల్.
ఒకటే బస్సు ఇస్తున్నారు, అది అయినా ఒకటే బస్తా.
అది కూడా ఒకటే బస్తానా? నీకు ఎంత ఉన్నది మరి?
నాకు ఉంది 15 ఎకరాలు.
ఉన్నది కానీ ఇచ్చేది ఒకటే. నీకు కావాల్సింది ఎంత? నీ అవసరం ఎంత?
నాకు 20-30 బస్తాలు కావాలి, 30 దాకా కావాలి.
30 దాకా కావాలి కానీ ఒకటే. నీకెంతమ్మా? 4 ఎకరాలు ఉంది. నీకెంత అవసరం ఉన్నది? 8 బస్తాల వరకు. మరి ఒకటే ఇస్తారటగా. మరి ముఖ్యమంత్రి ఏమో చెప్తున్నాడు రేవంత్ రెడ్డి, మొత్తం బఫర్ స్టాక్ ఉంది, చాలా ఉన్నది, రైతులు పని లేక సినిమా టికెట్ల కాడ నిలబడ్డట్టు ఉట్టిగా నిలబడతారు, ఆఖరి కూడా గట్లే వస్తుందని చెప్పి మరి ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు.
ఏడున్నది
నిన్ననే మాట్లాడిండు. గది అనుకుందామనే వచ్చిన, వీడి దానికి వచ్చినంత దూరం వచ్చిన అసలు నిజం ఏంటిదని చెప్పారు. ముఖ్యమంత్రి చెప్పేది నిజమా? మరి మీరు తినదరగా వచ్చి కూర్చుంటున్నా, ఆ ప్రభుత్వాన్ని బదనాం చేసేందుకు వాడోడు వీడోడు మాట్లాడుతున్నాడని చెప్తుండట.
ఇంకా ఏదో ఎండ కొడుతుంది, టెంట్ పుణ్యం కట్టుకుండు, పుణ్యం కట్టుకుండు సారు.
అమ్మా
భూములు ఉన్నాయి కాబట్టి వచ్చింది కదా.
ఒక బస్తా 30-40 బస్తాలకు ఒక బస్తా ఇస్తే ఏమున్నది సారు?
5 ఎకరాలకు ఒక బస్తా అంటే
అది కూడా ఎన్ని రోజులా మీరు ఎన్ని రోజులా రాబట్టి?
ఇవాళ కూడా 15 రోజులు తిరగబట్టి
15 రోజుల నుంచి తిరుగుతురా?
సార్ రోజు రేపు వస్తుంది, రోజు రేపు వస్తుంది, రోజు రేపు వస్తుంది, రోజు రేపు వస్తుంది అని ఇప్పుడు మేమే లోడ్ దించినా ఒకటే బస్సు ఇస్తున్నారు.
రోజు రేపు వస్తుంది అంటుండు.
అది ఏ ముట్లకు లేకపోతే ఇప్పుడు.
10 ఎకరాలు ఉన్నాడు, ఎట్ట చల్లాలి ఒక బస్తా?
ఏం చేయాలి సారు? ఒక బస్తా 15 ఎకరాలకు ఎట్లా చల్లాలి? ఎట్లా చల్లాలి 15 ఎకరాలకు?
వాయిస్ వినబడుతుందా మంచిగానే?
40 బస్తాలు వస్తాయి నాకు, 40 బస్తాలు వస్తాయి. తోటకు వచ్చినాక వేస్తే ఒడ్లు పంతాయా?
పొట్టకు వచ్చినాక వేస్తే ఒడ్డు బండి అయ్యి.
పండయి. 15 రోజులు ఆ తిరగబట్టి నువ్వేం చేయాలి?
మరి ఎంత?
ఇక 15 రోజులు అయితే ఇంతే ఒరే. ఇక 15 రోజులు అయితే ఇంతే ఒరే.
ఎవరైనా చేసేం లాభం? రైతు ఖరాబు కాకుంటే
పంట వచ్చిన పొట్టకు వచ్చినాక వేసినా కానీ దండగానే.
దానిగానే కాక
మరి మీరు బండి కూడా మాకు భూమి ఎట్లా? పట్టణంలో ఉండేటోళ్ళం మేము, సోకుల పడి తిరిగేటోళ్ళం.
మరి ఏం చేయాలి?
మరి ఆ ముఖ్యమంత్రి భూమి ఎవడు పెట్టాలి మరి?
ఎవరు పెడతారో మరి ఆయనకే తెలుసు.
మరి ఆయన చెప్తుండగా, ఆయన చెప్తున్నాడు, ఒకటే చెప్తున్నాడు ఆయన అయితే.
నేను వస్తున్నా వస్తున్నా అని వచ్చిండు. వస్తే టెంట్ కింద ఉన్నాం. ఏం చేయం సారా?
ఏమ్మా మీరు ఏమైనా చెప్తారా?
ఏముందయ్యా, ఆమె చెప్పేది కదే.
అంతేనా?
ఆయన వస్తే ఎవరో చెప్తాం, ఆయన రావాలి.
ముఖ్యమంత్రి గారు చూస్తున్నారు కదా నాయన రేవంత్ రెడ్డి గారు, మీరు చెప్పిర్రు కదా.
ఓ సారు, ఆయన వస్తే మాట్లాడొచ్చు.
ఆయన ఆ సారు వస్తే మాట్లాడుతూ
యాన్నో కొర్రల మూట కుడిపించే
ఇట్రా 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 నువ్వు ఇట్రా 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 నువ్వు ఇట్రా.
ఓ వీడికి వచ్చాం మాట్లాడితే అవుపోడు. ఆయన అవతారం ఏందో
మరి అక్కడుంది.
కూసో ఇక్కడ కూసో కూసో ఒక నిమిషం కూసో కూసో నువ్వు కూసో కూసో నువ్వు కూసో.
ఈడ కూర్చొని తిప్పల పడితే ఆయన వ్యవహారం అవుపాడు. మేము మొట్ట కుడుతున్నాము 10 రోజులు.
బూతులు కాకుండా మాట్లాడు.
బూతులు కాదు, ఆ చెప్తోడు కొడతాం, బూతులు కాదు.
బస్సులు పెట్టిండు ఆడోళ్ళకు, గుద్దుకుంటారు బస్సులల్లో.
ఆడేమన్నా మనిషా?
ఏంటి పెట్టిండు బస్సులు? ఈ రైతులకు ఇబ్బంది ఏంది? ఆయన బస్సులు ఏంది?
ఎందుకు నాటు పెట్టేది ఎందుకు?
ఈ జనం ఇట్లా కొట్లాడుతుంటే
వీడ సంచికి 1500 వడ్ల సంచులకు. మరి ఇలా మందు వేస్తానికి ఊరియా లేదా? ఏం చేస్తాం సార్?
చెప్పు చెప్పు, సాయంత్రం చెప్పరాదు ఒకసారి. ఓటు కూతురు చెప్తూ అంటే వరుస చెప్పురా.
వరుస ఇంకే వరుసే ఉంది,
అరే పేపర్కి ఇచ్చేది అయితే అట్లా రావాలి, అట్లా రావద్దు మాట.
ఏం చేయాలి సార్?
ఒకసారి అన్నీ ఊకోవద్దు, అట్లా అనద్దు ఒకసారి.
అట్నే వస్తుంది ఇక
లే ఇప్పుడు ముఖ్యమంత్రి ఏం చెప్పిండంటే,
అనొద్దు.
అవును.
మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి తర్వాత ఆయన బీజేపీ లీడర్ ఉన్నాడు కదా వకీల్ సాబ్ అని, ఆయన వీళ్ళందరూ కూర్చున్నప్పుడు ఒక వీడియో వచ్చింది, బొచ్చడు యూరియా పాడైంది, బఫర్ స్టాక్ ఉంది, స్టాక్ ఎక్కువ ఉన్నది, కావాలని వాడోడు వీడోడు మాట్లాడుతున్నాడు ఇదంతా అని మాట్లాడిండు.
ఏదో మాటలే యారు అన్ని ఇబ్బందులు
ఇగో నా దగ్గర ఉన్నది, నేను వినిపిస్తా, మీ అందరికి వినిపిస్తా ఒకసారి ఇనురు ఆయన ఏం మాట్లాడిండు, మరి నిజమేంది తెలుసుకుందాం అని చెప్పి నేను ఇంత దూరం వచ్చిన. ఇగో నేను ఇప్పుడే చూపిస్తా, ఆయన మాట్లాడి జర ఒకసారి చూపిర్రి, జర ఇన్నుర్రు ఒక్కసారి మీరు. అడ్డమైన ఫియర్ సైకాసిస్ లేపుతున్నారు అంటే జనం ఉట్టిగా అనవసరంగా భయభ్రాంతులు చేస్తున్నారు. మన దగ్గర స్టాక్ చాలా ఉన్నది, ఆ రైతులు సినిమాల వాళ్ళక్కడ టికెట్లు కొన్నట్టు ముండటం ముంగడానికి వస్తుంది, ఎనుకోనికి కూడా వస్తుంది, వాళ్ళకి ఓపిక లేక మాట్లాడుతున్నారు, వాడోడు వీడోడు ఆడిడు అని చెప్తున్నాడు. మరి ఎంతవరకు నిజం ఇది? మరి ముఖ్యమంత్రి చెప్పిందే, మరి మీరే చెప్పాలి.
అన్ని అబద్ధం అవన్నీ. సాకుడు మాట అబద్ధమేనే.
ఇదంతా ఈడ ఊరికనే కూర్చుంటావా
అన్ని అబద్ధమే కదా.
అబద్ధం అది ఉంటే ఆ ఇల్లు చేసుకుంటారు, పర్యటనలు అమ్ముతారు కదా.
సారు? ఈడ ఊరికనే కూర్చుంటావా?
ఆ?
ఈడ వట్టిగానే కూర్చుంటావా?
అదే కనుక్కొని పోదా, అరుచుకొని పోదామని వచ్చిన
లైన్ ఉండాల్సిన అవసరం రాదు కదా.
పని లేక కూర్చుంటావా సారు?
పట్నంకి వెళ్ళి
దొరుకుతలేదు, రారపేట దొరుకుతలేదు, చిట్యాలలో కూడా దొరుకుతలేదుగా, ఏం దొరుకుతలేదుగా.
అదే అడుగుతున్నా. మరి ఆయన ముఖ్యమంత్రి చెప్పాలి కదా.
అవును చెప్పాలి.
వీళ్ళొక అబద్ధ మాటలతోని దొంగ మాటలు తోటి జనాన్ని మొత్తం బయట అందరికి ఏం చెప్తుందంటే, మొత్తం ఇక బయట రాష్ట్రాలకు చాలా ఎలుగుతాందని చెప్పి బీహార్ దాకా పోయి ఎన్నికలలో పోయి ఆయన తిరుగుతాడట. ఇక్కడ మనం చాలా మంచిగా ఉన్నాం అని చెప్పి చెప్తున్నాడు. మరి జనం ఎందుకు తినరగక మరి రోడ్ల మీద మీరు ఏందది ఇట్లా సంచులు పెట్టుకొని చెప్పులు పెట్టుకొని ఉంటే
10 గంటలకు వచ్చినాం,
కావాలని బదనాం చేస్తారు నన్ను అని చెప్తుండు మరి ఆయన. అందుకే మరి అది ఇంత నిజం ఉందా అబద్ధం ఉందా అని ఇంటవానే.
యూరియా తెస్తే ఎండకు ఉండాలని మరమేం సారు మీరు.
సరే నేను బూతులు వద్దని చెప్తున్నా, వాళ్ళు మాట్లాడిస్తలేం కానీ చెప్పులతో కొడతారట నిన్ను. రా ఇడికి రా, ఉలిగొండ కాడికి రా, ఇడికి రా, వెంకటాపురం కాడికి, వేముల కొండకు రా, వస్తే నీకు అసలు సంగతి తెలుస్తుంది. ఆయన ఏం చెప్తున్నారు, అరే ఈ భూమిలోకెళ్ళి బువ్వ పుట్టించి నేనాసొంటోళ్ళందరికీ అన్నం పెడుతున్నారా వీళ్ళు, వీళ్ళ మీద పట్టుకొని నువ్వు ఈ వాడు వీడని మాట్లాడి ఆ తినదరగక ఆడిడ వాడోడు వీడోడు మాట్లాడుతున్నాడు, ఇవన్నీ మాటలు బంద్ చేయి. జనానికి జనం ఈ గోసలు తీర్చు ఫస్ట్. నువ్వు వచ్చి వీళ్ళకి ఎంత కావాలో అంత urea, అవసరం ఉన్నంత urea నీ దగ్గర ఉన్నదంటున్నావు కదా, మరి దాచిపెట్టుకుంటున్నా మీరు ఎక్కడన్నా? బ్లాక్ దందాలు చేసేందుకేమో దాచిపెట్టుకుంటుర్రా? నీ నోటితోనే చెప్పినావు కదా, మరి నీ మంత్రులు కూడా దాచిపెట్టుకుంటున్నా, గోడౌన్లలో దాచిపెట్టుకుంటున్నా? మరి వీళ్ళేమో ఇక్కడ రోజు 15 రోజుల నుంచి వస్తున్నారు పోతున్నారు, వస్తున్నారు పోతున్నారు. ఇవాళ వచ్చిందట, తలా ఒక్కటే కదా ఇస్తా అంటున్నది కూడా, అంతే కదా.
9 గంటలకు వచ్చారు.
కల్లంలా మెతుకులు ఉంటేనే మనకి ఇంత బువ్వ దొరుకుతుంది. ఆ కలుపు మొక్కలు తీసినట్టు నీయసొంటోళ్ళ మర్మం తెలియదు పాపం వాళ్ళకు. తెలియక ఈ అమాయకులను పట్టుకొని నువ్వు ఇంకోటి నీ భాష బంద్ చేయి. నువ్వు మాట్లాడితే వాడు వీడని మాట్లాడుతున్నావు, రైతుల గురించి మాట్లాడితే మళ్ళీ చెప్పుకుంటావు నేను రైతు బిడ్డ, నాకు వ్యవసాయం తెలుసు అని. మన్ను తెలుసు నీకు, నీకేం తెలియదు, వ్యవసాయం తెలియదు, మన్ను తెలియదు. నువ్వు రైతులను కూడా వాడు వీడని మాట్లాడు బంద్ చేయి. ఇంకోటి అబద్ధాలు బంద్ చేసి వీళ్ళకు వెంటనే మొత్తం తెలంగాణ రైతాంగాన్ని మొత్తం కాపాడాల్సిన అవసరము బాధ్యత నీకున్నది. నీకు ముఖ్యమంత్రి పదవి కూడా అందుకే ఇచ్చిండ్రు. వీళ్లకు నీ అబద్ధాలు బంద్ చేసి, దొంగ మాటలు లంగ మాటలు బంద్ చేసి వీళ్లకు urea బస్తాలు వెంటనే వచ్చేటట్టు చూడు. నువ్వు మనిషి అయితే, నువ్వు అన్నం తినేటట్టు నువ్వు అయితే, అంతేనా? అంతే కదా, అంతేగా? నిజం చెప్తున్నా లేదా? అబద్ధాలు అయితే బంద్ చేయి మొత్తం. ఫస్ట్ నువ్వు అబద్ధాలు బంద్ చేయి. రా, లేకపోతే ఇక్కడికి రా. మీ వాళ్ళు ఉన్నాడు కదా, ఎమ్మెల్యేని పంపిస్తావా, నీ మంత్రిని పంపిస్తావా, పంపించాడు చూడు అని చెప్పు. మరి రైతులు తినదరక కూస్తున్నారు రైడా పొద్దుడికెళ్ళి దేనికి పడగాపులా కాస్తుర్రో ఈ జనం వస్తే చెప్తారు. మాట్లాడతారా, చెప్పులతో కొడతారా, చెప్పుల దండలేస్తారా, దండన ఏం దండన వేస్తారో వాళ్ళ చేతులలో ఉన్నది. నువ్వు రాయుడికి తెలుస్తుంది.
10 ఎకరాలకు ఒక సంచి ఇస్తే సారు?
ఆ ముఖ్యమంత్రి ఏం కానీ ఎమ్మెల్యే వస్తలేడు కానీ
10 ఎకరాలకు ఒక సంచి ఇస్తే
ఎమ్మెల్యే వస్తలేడు.
వాళ్ళ అవసరాలు అయిపోయినాయి, వాళ్ళ అవసరాలు అయిపోయినాయి.
కనీసాన్ని ఎమ్మెల్యే వచ్చినా సరే జనం వచ్చేవాళ్ళు.
అవసరానికి వస్తారు, అవతల పడతారు.